భారతదేశ ప్రముఖ లైఫ్ స్టైల్ ఎగ్జిబిషన్ డిజైర్ విశాఖ నోవోటల్ లో ప్రారంభమైంది. రెండు రోజుల పాటు భారతదేశ నలుమూలల నుండి ఫ్యాషన్ లైఫ్ స్టైల్ కు సంబంధించిన ఈ ఎగ్జిబిషన్ అందరినీ అలరిస్తోంది. ప్రముఖ అంతర్జాతీయ ఈవెంట్ దర్శకులు వీరు మామ ఈ ప్ర- ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రదర్శనకు వచ్చిన వారు తమ కలలను సాకారం చేసుకుంటారని చెప్పారు. రేఖా బోస్ మాట్లాడుతూ ప్రదర్శనలో అద్భుతమైన కలెక్షన్స్ ఉన్నాయని ప్రతి ఒక్కరూ ప్రదర్శనకు వచ్చి కొనుగోలు చేయాలని కోరారు. కార్యక్రమంలో హీరోయిన్ రేఖా బోస్, నజీం పవన్, విజేతలు మమతా చౌదరి, సంధ్య, పద్మిని, వర్ధిని, చిహ్నిక, రజని, సుశీల, సాక్షి, దీపక్ సింగ్, శైలజ, సౌజన్యలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఏటా డిజైర్ ప్రదర్శనకు వస్తూ ఉంటామని, లైఫ్ స్టైల్ ఎగ్జిబిషన్ డిజైర్ తమ అవసరాలను తీరుస్తుందనడంలో అతిశయోక్తి లేదన్నారు. అనంతరం అందాల విజేతలతో పది మంది చేసిన ర్యాంప్ వాక్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
This is from uh, Desire, and I thank all the entire media from uh, Visakhapatnam, that's Vizag, to come over here on a very short notice. Thank you to Veeru, thank you to Mamta, and thank you to all our special guests who have come here. And uh, I wish uh, very best to all the exhibitors who have come from all over India. And uh, be it north, south, east, west, everyone is here with their special collections. Uh, so um, I would request all the entire, through your uh, channels, that please come over and you can shop over here. And now I will uh, hand it over to uh, Veeru. Veeru, uh, please go ahead.
అందరికీ నమస్తే అండి. Desire exhibition is one of the most premium exhibition in India, and మనకి విశాఖపట్నం నుంచి ఎంతోమంది మహిళలు ఇండియా వైడ్గా అలాగే వరల్డ్ వైడ్గా బ్యూటీ పేజెంట్ విన్నర్స్ అయి ఉన్నారు. ఒకవేళ మరి చూసుకుంటే మమతా చౌదరి గారు, యాక్చువల్లీ ఆమె వీరుగారి వీళ్ళొక మంచి ఎక్స్పోతో వస్తున్నారు, మన వాళ్ళు కూడా మంచి ప్లాట్ఫామ్ ఇద్దామని చెప్పేసి నా నెంబర్ సార్కి ఇవ్వడం, అండ్ అక్కడి నుంచి మన బ్యూటీ పేజెంట్ విన్నర్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ చూడండి, రజనీ గారు, శైలజ గారు, అలాగే మన ఆ, వర్ధిని, అలా అండ్ అలాగే రేఖా భోజ్, మన అందరికీ తెలుసు, famous actress and what not, a YouTube super star అని చెప్పొచ్చు. అలాగే ఇక్కడ సౌజన్య గారు, అలాగే ఇక్కడ మన పద్మావతి గారు, సాక్షి బజాజ్, అలాగే ద దీపికా సింగ్, అలాగే సుశీల గారు, అలాగే ఈ మధ్యనే టాడ్ జూనియర్స్, ఎందుకంటే టాడ్లర్లో బ్యూటీ క్వీన్ అటువంటి చిహ్నిక, వీళ్ళందరి తరపున ఈ డిజైర్ ఎగ్జిబిషన్ ఈరోజు రేపు నోవోటెల్లో. నిజంగా మీరు డిజైర్కి వచ్చారంటే కనుక మీ డిజైర్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అయిపోతాయి. Really to fulfill your entire dreams you must visit Desire exhibition అనమాట. ఈ ఇంత చక్కటి ఎగ్జిబిషన్ని ప్రతి ఒక్కరు కూడా వచ్చి చూడండి టూ డేస్ కూడా. And thank you very much for all the beauty pageant winners for presenting here, and thank you very much sir Nazeer sir, thank you very much.
Thank you, thank you, Veeru.
So wishing you all the best.
Yeah, yeah, and uh,
Vizag is all about lifestyle, do remember it. Rekha Bhoj, yeah.
yeah, Rekha.
అందరికీ నమస్కారం. నా పేరు రేఖా భోజ్, actress, and I'm from Vizag. ఈరోజు డిజైర్ ఎగ్జిబిషన్కి రావడం జరిగింది అండ్ నన్ను పిలిచినందుకు thank you Nazeem sir and విరుమామ గారు. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది, చాలా ప్రీమియంగా ఉంది అండ్ యూనిక్ స్టైల్స్లో కూడా చాలా యాక్సెసరీస్ అండ్ శారీస్ అండ్ చాలా డిజైన్స్ ఉన్నాయి. నేను ఇంకా మొత్తం చూడలేదు, బట్ చూసిన వరకు చాలా అంటే చాలా బాగున్నాయి. ఖచ్చితంగా మిస్ అవ్వద్దు ఎవరు. Twenty fourth and twenty fifth మన వైజాగ్ నోవోటల్లో జరుగుతుంది ఎగ్జిబిషన్. అందరూ వచ్చి ఆ, మీకు ఇష్టమైనవన్నీ పర్చేస్ చేసుకొని వీళ్ళందరినీ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thanks to all the beauty pageant members. Thank you so much.
This is Doctor Mamta, Mamta Chaudhary. I'm from Vizag, but uh, recently I've taken two uh, awards like Uh, Miss Missus Asia, Miss and Missus Asia two thousand twenty-four in last uh, uh, in April, and now la- this month fourteenth I received Miss Missus Global two thousand twenty-four in Dubai. And నేను తెలుగు అమ్మాయిని, వైజాగ్ నుంచే వచ్చాను. ఆక్సిజన్ టవర్స్లో ఉంటాను నేను. డాక్టర్ నేను. బ్యూటీ పేజెంట్కి మాకేమైనా కావాలంటే, మాకు బ్యూటీ అనేది మాకేమైనా మాకు అవసరమైతే డిజైర్ ఎగ్జిబిషన్కి వస్తూ ఉంటాను. అండ్ లాస్ట్ చాలా సంవత్సరాల నుంచి డిజైర్ ఎగ్జిబిషన్కి వస్తున్నాను. మాకు ఏదన్నా, మా ఆడవాళ్ళకి ఏదన్నా కొనుక్కోవాలని అనిపిస్తే డిజైర్ ఎగ్జిబిషన్కి వచ్చి మా డిజైర్లన్నీ ఫుల్ఫిల్ చేసుకుంటాం. ఎన్- ఎందుకంటే కొన్ని వేరే ఎగ్జిబిషన్స్ ఉంటాయి, చాలా కాస్ట్లీ ఉంటాయి. ఇది అన్ని రకాలుగా ఉంటాయి. ఇవి అందరికీ అన్- అందుబాటులో ఉంటాయి ఇవి. Thank you.
Hi everyone, my name is Sakshi Bajaj. This is Vizag twenty twenty-three. So fashion, luxury, and uh, what was there? Fashion. Okay, sorry. Fashion, luxury, lifestyle is equal to Desire exhibition. So if you have a better taste or amazing taste, I definitely, you know, assure you that you will find amazing collections here. And if you don't have a better taste, come here, your taste will get better. <laughs> So do visit, the collection is amazing. I must tell you, Lucknow kurtis you will find here, Karwa Chauth is lined up, Dussehra is lined up, Diwali is lined up. Do visit and fill your wardrobe with amazing colors and collections. Thank you.
This is Vardhini. So you all can explore the Desire exhibition. It's really depends whatever collection, jewelry and sarees. Yeah, I think hope you all love it. Just please come all together and just explore the Desire exhibition. I really appreciate this Desire exhibition, whoever was sponsored by this sir. So thank you so much for giving this such a beautiful opportunity, Viru Mama. So thank you so much.
Sushila అండి, నేను వైజాగ్ నుంచి వచ్చాను. అండ్ నేను Missus India Inspiring twenty twenty four అండి. అండ్ జనరల్గా షాపింగ్ అంటే చాలా బోరు, అంత వైజాగ్ అంతా చుట్టాలంటే. బట్ డిజైర్ ఎగ్జిబిషన్కి వచ్చారనుకోండి, మీకు అన్ని రకాల వస్తువులు, అన్ని రకాల చీరలు బ్రహ్మాండమైన క్వాలిటీతో దొరుకుతాయి. కాబట్టి అందరూ విజిట్ చేసి you can come with your family. ఎందుకంటే ఎక్కువ దూరం నడవకుండా ఒకే ప్లేస్లో అన్ని రకాలు దొరికింది Desire exhibition. Thank you very much.
Missus Shailaja, Missus Andhra Pradesh of two thousand twenty three. Yeah, ఇక్కడ నోవోటెల్లో డిజైర్ ఎగ్జిబిషన్ చాలా బాగుందండి. ఒక మగువ మనసును దోచే ఎగ్జిబిషన్ అని చెప్పొచ్చు. మగువలకి ఏమేం కావాలో అన్నీ మనకి తెలియకపోయినా కూడా ఇక్కడికి వస్తే అన్నీ చేయొచ్చు. A complete women can buy everything over here. Thank you.
Uh, hello Vizag, this is Deepika Singh. I'm Missus Vizag, Missus Beautiful Skin twenty twenty-three, and I'm very very glad to be here for today's this, uh, Uh, inauguration of Desire Luxury and Lifestyle brand, and I can say everyone, please come here. You'll find everything uh, to fill up your wardrobe in under one roof. Thank you.
Hello, I'm Rajni Paidi, Missus India A P twenty twenty-one. I usually come to this Desire exhibition every time. So because my house is very <laughs> near to uh, Novotel, but this time it's very special day for me. I'm extremely privileged to be a part of a special guest for this de- de- Desire exhibition, and uh, we inaugurated, we all inaugurated this uh, exhibition, and I'm, I feel very happy. I immensely feel very happy, and uh, I thank Veeru Mama for giving this opportunity. ప్రతి ఒక్క లేడీ కూడా ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా చాలా జ్యువెలరీ కానీ శారీస్ కానీ ఎన్నో డిజైనర్స్ మనకి ఎక్కడా దొరకని రకరకాల డిజైనర్ శారీస్, డిజైనర్ జ్యువెలరీ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్. సో అందరూ వచ్చి ఈ డిజైర్ ఎగ్జిబిషన్ రెండు రోజులు మాత్రమే ఉంటుంది. సో అందరూ వచ్చి డిజైర్ ఎగ్జిబిషన్లో మీకు కావాల్సినవన్నీ కొనుక్కొని రానున్న పండగల్లో మీరు మెరుస్తూ ఉండాలని మన మహిళలందరికీ కోరుకుంటూ thank you.
So this is Saujanya, Srimati Vizag twenty twenty-one winner. So we are here to explore the Desire exhibition, and uh, this is a huge collection ca- uh, came across the India. So all the designs are superb. Come and grab it. Or the coming season is festival season, so don't miss the collection. Come and enjoy. Uh, we have uh, here we have, I mean, Desire exhibition is having lot of collections. Don't miss it. Thank you.
I'm an artist and uh, designer. I have designed the Vizag Beach Road. And Vizag beach రోడ్ని design చేయడమే కాదు, నన్ను నేను డిజైన్ చేసుకోవడం నా డిజైర్. అది ఫుల్ఫిల్ చేసిన వీరు మామకి thanks a lot. And usually before we used to go other places to select things. ఇక్కడ వైజాగ్లో దొరికేవే కాదు. సో ఎప్పుడు అదర్ ప్లేసెస్కి వెళ్తామా, ఎప్పుడు మాకు కావాల్సిన తీసుకొని మా డిజైర్ ఫుల్ఫిల్ చేసుకుంటామా అనుకునేవాళ్ళం. ఇప్పుడు అది అంత అవసరం లేదు, అంత కష్టపడక్కర్లేకుండా వైజాగ్లోనే మా డిజైర్ ఫుల్ఫిల్ చేసుకునే అవకాశం నోవోటెల్, వీరుమామ అండ్ నాజిమ్ నాజిమ్ సో వీళ్ళందరూ మాకు ఇచ్చిన అవకాశం. This the best platform for designing ourselves as a women is meant for the beauty. So అది మాకు ఫుల్ఫిల్ చేసినందుకు thanks a lot.
Uh, very good day, Vizagites, and uh, I would like to first thank you, thank uh, Mister Nazam, uh, Nazam Garu and also Veerumama Garu. ఇవాళ మనకి వైజాగ్లో పండగ అయితే ముందే వచ్చేసింది actually. So twenty four twenty fifth mark these two dates. మన uh, ఆడవాళ్ళకి అండ్ పిల్లలకి సో మచ్ ఆఫ్ కలెక్షన్ మనకి డిజైర్ ఎగ్జిబిషన్లో అయితే ఉంది. ఆ డిజైర్ ఎగ్జిబిషన్ లాంచ్కి, ఇనాగ్రేషన్కి మా బ్యూటీ పేజెంట్ విన్నర్స్ అందరం uh, ఇవాళ వచ్చాము. So India wide all the places నుంచి డిఫరెంట్ డిఫరెంట్ గార్జియస్ కలెక్షన్స్ అన్ని తీసుకొచ్చి మాకు మనకి అందిస్తున్నారు. సో వైజాగ్ లేడీస్ అందరూ వచ్చి వాళ్ళ ఫెస్టివ్ సీజన్ కలెక్షన్ అంతా ఇక్కడ చూసుకోవచ్చు. Thank you.
All the best to Desire Exhibition.